ఇశ్రాయేలు అంటే అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కనెను, యాకోబు 12 మంది కుమారులను కనెను. వారు 12 మంది 12 గోత్రాలుగా విస్తరించబడ్డారు. అయితే యాకోబును దేవుడు ఇశ్రాయేలుగా పేరు మార్చాడు. అయితే యేసుక్రీస్తు పుట్టకముందు ఎంతోమంది దేవుని ప్రవక్తలు ప్రవచించారు. దేవుడు తన ప్రియకుమారుడైన యేసుక్రీస్తును శరీరధారిగా మానవ రూపంలో భూమి మీదకి పంపుతాడని, ఆయన మానవుల యొక్క ప్రతి పాపం నుండి విమోచిస్తాడని, విముక్తి కలుగుతుందని ప్రవచించారు. ప్రవచనం అంటే జరగబోయే విషయాలను దేవుడు ప్రవక్తలకు చూయించి ప్రజలకు చెప్పించేవాడు. అయితే కాలం గడిచే కొద్దీ ప్రవచనం నెరవేర్పు కావాల్సిన రోజు ఒకటి వచ్చింది. నజరేతు అనే ఊరిలో మరియమ్మ అనే పేరు గల స్త్రీ ఉంది. ఈమె ఒక కన్య, దేవుని మీద బహు భయభక్తులు కలిగి జీవించేది. తనకింకా పెళ్లి కాలేదు. మరి కొంతకాలానికి యోసేపు అనే వ్యక్తికిచ్చి మరియమ్మను పెళ్లి చేయాలని పెద్దలు నిర్ణయించారు. మరియమ్మ దేవుని మీద విశ్వాసం, విధేయత కలిగి పరిశుద్ధంగా జీవించేది. మరియను యోసేపునకు ప్రదానం చేయబడింది. అంటే పెద్దల సమక్షంలో పెళ్లి చేయాలని నిర్ణయించారు. ప్రదానం చేయబడిన తర్వాత దేవుని సన్నిధిలో నుండి గాబ్రియేలు అనే దేవదూత మరియకు ప్రత్యక్షమై ఇలా చెప్పింది, నీవు పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఒక కుమారుణ్ణి కంటావు. ఆ కనిన కుమారుడికి యేసు అని పేరు పెట్టుదువు అని చెప్పి, ఆయన గొప్పవాడైన సర్వోన్నతుని కుమారుడు, ఆయన రాజ్యం యుగయుగములు ఉంటుంది అని దూత చెప్తుంది. అందుకు మరియ, నేను పురుషుణ్ణి ఎరగని దాన్ని, ఇది ఎలా జరుగుతుంది అనగా, అందుకు దేవదూత, సర్వోన్నతుడైన దేవుని శక్తి నిన్ను కమ్ముకుంటుంది గనుక పుట్టబోయే శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడు అని పిలువబడతాడు అని చెప్తుంది. లోకంలో పాపం అనేది అవ్వ ఆదాము పండు తిన్న దినమున ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ అతిక్రమించడం వలన పాపం అనేది లోకంలోకి వచ్చింది.